Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. నెల్లూరు జిల్లా KAVALI రెవిన్యూ డెవిజనల్ అధికారిగా వంశీకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. ఈయన బదిలీపై సత్యసాయి జిల్లా నుండి వచ్చినట్లుగా తెలిపారు. ఆయనకు municipal commissioner Shravan Kumar, R T O కార్యాలయం ఉద్యోగులు స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్టీఓ మాట్లాడుతూ కావలి డివిజన్ పరిధిలోని మండలాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
వెనక్కి రా, వెనక్కి రా, అన్నీ తీసుకో.
సో ఈరోజు పొద్దున మన ఆర్డీఓ కావలిగా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నా పేరు వంశీకృష్ణ, ఇంతకుముందు ఆర్డీఓ కదిరిగా పనిచేశాను. సో ఈ రోజు నుంచి ఆర్డీ కావలి డివిజన్ పదిహేడు మండలాలు ఉన్నాయి. సో వాటన్నిటిలో కూడా ఎటువంటి గ్రీవెన్సెస్ వచ్చినా కూడా, ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటి మీద క్షుణ్ణంగా పరిశీలించి అవన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఇప్పుడు ఏమైనా ఇంకా తెలుసుకుంటున్నాను డివిజన్ గురించి మా ఏఓ గారితో, తహసీల్దార్ గారితో. సో ఇక్కడ మామూలుగా ఇంతకుముందు పనిచేస్తున్న ఏరియాకు కొన్ని ప్రాబ్లమ్స్ అంటూ ఉంటాయి. ఇక్కడ అటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మన కమిషనర్ గారితో, మున్సిపల్ కమిటీ వారితో, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా మాట్లాడి తెలుసుకోవడం జరుగుతుంది. అవన్నీ తెలుసుకున్నాక వారి వారి కోఆర్డినేషన్తో, వారి వారి సపోర్ట్తో అవన్నీ కూడా పరిష్కరించడానికి ట్రై చేస్తామండి. సో thank you అందరికీ.
ఆ కోర్టు కేసెస్ కంప్లీట్ అయితే they will conduct, but government has to take decision.
అంతా కలిపి ఒకేసారి పోతాం. అన్ని మున్సిపాలిటీలు ఒకేసారి.
తర్వాత మధుసూదన్ గారు ఉన్నారు సార్ ఒకటి, ఆయన మా వాలంటీర్స్, మా దగ్గర ట్రైన్ సార్,
వస్తుంది సార్. ఇప్పుడు ఓఎస్డీగా ఉన్నారు డిప్యూటీ సీఎం గారు.
ఓఎస్డి సార్. ఆయన సెలెక్ట్ అయినప్పుడు కూడా సెకండ్ ర్యాంక్ కదా సార్.
అవునవునండి.
ఆయనకి ఇక్కడ సన్మానం చేసి ఫస్ట్ మేమే అభినందన సభ పెట్టాం సార్. మనది కావలి రెడ్ క్రాస్ స్టేట్లో.